హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ గంగావతరణం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సగరుడు అనే రాజు అయోధ్యను పరిపాలించాడు. అతనికి వైదర్భి, శైబ్య అని ఇద్దరు భార్యలు. చాలా కాలం పాటు సగరుడికి సంతానం కలగలేదు. ఆ మనోవ్యధతో ఆయన పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. చివరికి శంకరుడు ప్రత్యక్షమై, సగరా, నీకు నీ మొదటి భార్య యందు అరవై వేల మంది పుత్రులు పుడతారు. కానీ వాళ్ళు అచిరకాలంలోనే మరణిస్తారు. రెండవ భార్య ద్వారా మాత్రం ఒకే ఒక్క పుత్రుడు జన్మించి నీ వంశోద్ధరణకు తోడ్పడతాడు. అతని వారసులు నీ వంశాన్ని యశోమయం చేస్తారు అని దీవించి అంతర్ధానమయ్యాడు. కొంతకాలానికి పరమేశ్వరుడు పలికినట్లే సగరుడి రాణులిద్దరూ గర్భవతులయ్యారు. వైదర్భి కడుపున ఒక సొరకాయ పుట్టింది. మహాదేవుని మాట మనసులో ఉంచుకుని సగరుడు ఆ ఫలాన్ని పగలగొట్టి అందులోని అరవై వేల విత్తనాలను అరవై వేల నేతి పాత్రల్లో భద్రం చేశాడు. ఒక్కొక్క పాత్ర నుండి ఒక్కొక్క పుత్రుడు జన్మించాడు. ఆ తరువాత శైబ్యకు ఒక కుమారుడు కలిగాడు. ఆ పిల్లవాడు అసమంజసుడనే పేరుతో పెరగసాగాడు. వైదర్భి పుత్రులు కన్ను మిన్ను కానక దేవ గంధర్వ మహర్షులను నానా బాధలకు గురి చేయటం మొదలుపెట్టారు. ఆ బాధలు భరించలేక వారంతా వెళ్ళి బ్రహ్మ దగ్గర మొరపెట్టుకున్నారు. సగరపుత్రులు త్వరలోనే హతులవుతారని విధాత వాళ్లకు చెప్పాడు. మరోవైపు యుక్త వయస్కుడైన అసమంజసుడు దుర్మార్గుడై పాపభీతి లేకుండా ప్రవర్తించసాగాడు. అందుకు కినిసిన మహారాజు అసమంజసునికి రాజ్య బహిష్కారం విధించాడు. అతని కుమారుడు అంశుమంతుడు తాతగారి వద్దే ఉండిపోయాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకి సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేశాడు. యాగంలో వదిలిన అశ్వం దేశదేశాలు తిరిగి చివరికి ఎక్కడో నీళ్లు లేని సముద్రంలో దాక్కుంది. దాన్ని అనుసరిస్తూ వెళ్ళిన సగరపుత్రులు మధ్యలో తోవ తప్పి గుర్రం కనిపించక బిక్కముఖాలు వేసుకుని ఇంటికి వెళ్ళారు. తురంగాన్ని తేకుండా ఇంటికి వస్తే ఊరుకునేది లేదు అని సగరుడు కొడుకుల్ని ఆజ్ఞాపించాడు. వాళ్ళు మళ్ళీ బయలుదేరి వెళ్ళి అన్ని చోట్ల గాలించి ఎక్కడా గుర్రం కనబడకపోయేసరికి చివరికి నీళ్లు లేని సముద్రాన్ని తవ్వటం ప్రారంభించారు. తవ్వగా తవ్వగా వాళ్ళకి పాతాళం కనిపించింది. అక్కడ కపిల మహాముని ఆశ్రమ ప్రాంతంలో ఉన్న యజ్ఞాశ్వాన్ని చూసి తమ గుర్రాన్ని ఆ మహర్షే దొంగిలించాడనుకుని ఆయనకు తపోభంగం కావించి అనరాని మాటలు అన్నారు. అందుకు కపిలముని కోపించి ఆ అరవై వేల మంది సగరపుత్రుల్ని ఒకే ఒక్క కంటి చూపుతో దహించి వేశాడు. సగరుడికి ఈ విషయం తెలిసి అమితంగా దుఃఖపడ్డాడు. మనుమడు అంశుమంతుణ్ణి పిలిచి యాగాశ్వాన్ని తీసుకురమ్మని చెప్పాడు. అంశుమంతుడు చురుకైనవాడు, బుద్ధిమంతుడు. అతని తాతగారు చెప్పినట్లే గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్ళి కపిలమునికి వచ్చిన పని చెప్పాడు. ముని సంతోషించి పక్కనే ఉన్న భస్మపు రాశిని చూపుతూ, అంశుమంతా, పవిత్ర గంగాజలాలు ఈ బూడిదను తాకిన క్షణాన నీ పెదతండ్రులకు ముక్తి లభిస్తుంది. నీ మనుమడు సురగంగను భూమి మీదకు తీసుకువస్తాడు. నువ్వు గుర్రాన్ని తీసుకుని వెళ్ళు అని అనుగ్రహించాడు.
అంశుమంతుడు సంతోషించాడు. గుర్రాన్ని తీసుకుని స్వరాజ్యానికి వెళ్ళి తాతగారికి జరిగిన కథంతా చెప్పాడు. సగరుడు అమితానందంగా యాగాన్ని పూర్తి చేశాడు. నీరు లేని సముద్రాన్ని సగరపుత్రులు తవ్వటం వలనే దానికి సాగరం అని పేరొచ్చింది. సగర చక్రవర్తి తరువాత అంశుమంతుడు రాజ్యపాలన చేశాడు. అనంతరం ఆయన కుమారుడు దిలీపుడు సింహాసనం అధిష్ఠించాడు. ఆయన తన పూర్వీకులకు ముక్తి కలిగించే ఉద్దేశంతో గంగను భూమి మీదకు తెచ్చే ప్రయత్నం చేసి విఫలుడయ్యాడు. దిలీపుడి తరువాత ఆయన కుమారుడు భగీరథుడు పరిపాలనకొచ్చాడు. కపిలముని నేత్రాగ్నిలో భస్మమైపోయిన తన పూర్వీకులకు ఉత్తమగతులు కల్పించాలని దీక్ష వహించిన భగీరథుడు హిమాలయాలకు వెళ్ళి గంగను ప్రార్థిస్తూ అనేక వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు. భగీరథుడి ధ్యాననిష్టకు గంగ మెచ్చి ఏం కావాలో కోరుకోమంది. కపిలుడి ఆశ్రమంలో వేలాది సంవత్సరాలుగా పడున్న నా పూర్వీకులను నీ పవిత్ర జలాలతో పునీతులను చేయి తల్లి అంటూ అర్థించాడు భగీరథుడు. నాయనా, నేను స్వర్గం నుండి భూమికి దిగేటప్పుడు నా వేగాన్ని పరమశివుడు తప్ప మరొకరు భరించలేరు. కాబట్టి శివుడి అనుమతి పొందు అని ఉపాయం చెప్పింది గంగ. వెంటనే భగీరథుడు కైలాసాన్ని చేరి మహేశ్వరుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించాడు. రుద్రుడు ప్రసన్నుడై, నేను సురగంగను నా శిరస్సును ధరిస్తాను, వెళ్ళి ఈ విషయం గంగతో చెప్పు అన్నాడు. భగీరథుడు గంగను ప్రార్థించాడు. ఆమె ప్రసన్నమైంది. అప్పుడు సకల ప్రాణకోటి దిగ్భ్రమతో నిలిచి చూడగా కోటి మెరుపు తీగల వెలుగుతో వేగంతో పరవళ్లు తొక్కుతూ సుళ్ళు తిరుగుతూ నురగలు కక్కుతూ జలరూపం దాల్చిన ప్రభంజనంలా గంగాభవాని దివి నుంచి దిగివచ్చింది. ఒక్క ఉదుటున కిందకు దూకిన గంగను శివుడు తన జటాజూటంలో పట్టి నిలిపాడు. ఆ పైన భగీరథుడి ప్రార్థన మేరకు ఒక పాయను మాత్రం భూమి మీదకు వదిలాడు. నేలను తాకిన గంగ భగీరథుడిని చూసి, మహారాజా, నీ కోరిక మన్నించి వచ్చాను. నేను ఎటు వెళ్లాలో దారి చూపించు. ఎక్కడ నీ పెద్దలు భస్మీపటలమయ్యారో చెప్పు. ఆ భస్మపు రాసులపై ప్రవహిస్తాను అంది. కృతజ్ఞతలతో ప్రణమిల్లి ముందుకు సాగాడు భగీరథుడు. గంగ ఆయన రథాన్ని అనుసరిస్తూ కొన్ని లక్షల యోజనాల మేర నేలతల్లికి వంటసిరిని ప్రసాదిస్తూ పాతాళం చేరింది. అక్కడ మహర్షి ఆశ్రమ ప్రాంగణంలో పేరుకుని ఉన్న సగరపుత్రుల భస్మరాశుల మీదుగా ప్రవహించి వారికి ఉత్తమ గతులు ప్రసాదించింది. ఆ విధంగా భగీరథుడు భూమికి తెచ్చిన గంగ భాగీరథి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఫ్రెండ్స్, మీకు ఈ కథలు నచ్చినట్లయితే ఛానల్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ వెంటనే పొందొచ్చు. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.